అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నా. మా ఆయన అయితే అనుకోకుండా పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చేటప్పుడు ఫిష్ తీసుకొచ్చాడనమాట. ఫిష్ ఫిష్ అడిగి నేను ఒక లాస్ట్ సండేనే తెచ్చుకుందాం అనుకున్నాము. ఇంకా హస్ మా హస్బెండ్ చర్చ్కి వెళ్తారు కాబట్టి దొరకవు, అంటే టైం ఉండదు. మాకేమో లైవ్ ఫిష్ కావాలి, లైవ్ ఫిషే తింటాం అనమాట, అందుకోసము. ఇంకా ఈరోజు కనపడినయేమో తీసుకొచ్చినట్టున్నారు. ఇంకా నేను అడిగానని చెప్పి ఫిష్ అయితే ఈ మృగశిల ఆ టైంలో కూడా మేము తినలేదన్నమాట. ఇంకా తినాలంటారు కదా, కానీ ఇంక అటువంటివి ఏం పట్టింపు ఉండవు, కానీ మేమైతే తినలేదు. తినకైతే బాగానే రోజులు అవుతుంది. అందుకోసం ఇంకా ఫిష్ కర్రీ, ఇంకా మార్నింగ్ మష్రూమ్ కర్రీ అండ్ మామిడికాయ పచ్చడి చేశాను కదా, ఫిష్ కర్రీ చేస్తే నైట్ కూడా అవుతుంది అని చెప్పి ఇంకా నేనైతే ఫిష్ కర్రీ చేస్తున్నాను. నా ప్రాసెస్ మీరు చూస్తుంటే అర్థమైపోతుంది, నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను చూడండి. శుభ్రంగా కడిగి ఫ్రైకి కొన్ని పీసెస్ తీసిపెట్టి ఇంకా వెడల్పు బాండి తీసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. నేను పోపు కూర అంతా అయిన తర్వాత పోపు పెట్టేదాన్ని. ఇప్పుడు ఈ మధ్య ఇట్లా చేస్తున్నాను. నేను జీలకర్ర ఆవాలు కూడా వేస్తాను. నేను ఫిష్ కర్రీలో ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటాను అన్నమాట. బాగుంటుంది. నేను చూపించిన ప్రాసెస్లో చేసిరంటే చాలా బాగుంటుంది. మీరే కామెంట్ పెడతారు, ట్రై చేయండి. ఇంకా ఇక్కడ ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం నీచు ఉన్న కూరలల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ నిండుగా వేసుకుంటేనే, మరీ ఆ టేస్ట్ తెలిసేటట్టు కాదు, కొంచెం మంచిగా వేసుకుంటే ఆ నీచు స్మెల్ అనేది ఉండదు కదా అట్లా. ఇంకా మసాలాకి ఏంటనే చూపించిన కదా, గసగసాలు, కొన్ని పల్లీలు, పల్లీల ప్లేస్లో రెండు మూడు కాజు పప్పులు కూడా వేసుకోవచ్చు. పల్లీలు వేసుకున్నప్పుడు కాజు పప్పులు అక్కర్లేదు, కాజు వేసుకున్నప్పుడు పల్లీలు అక్కర్లేదు అనమాట. కొంచెం ధనియాలు, తర్వాత జీలకర్ర, మెంతులు, చెక్క, సాజీర, లవంగ, హోల్ గరం మసాలా మొత్తం వేసుకొని పౌడర్ చేసుకున్నాను అనమాట మసాలానైతే. కొబ్బరి అయినా వేసుకోవచ్చు, నా దగ్గర కొబ్బరి లేదు, కొబ్బరి తురుము ఉంటే అది వేసుకున్నాను అనమాట. ఆ కొబ్బరి తురుము నేను రవ్వ లడ్డుల కోసం తెచ్చుకున్నాను, దానికే వాడతాను, కర్రీస్లో వాడను. బట్ కొబ్బరి ముక్క కొబ్బరిలు లేవు కాబట్టి ఇంకా అది వేయించి అన్నీ వేయించుకొని నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట మసాలా పౌడరు. ఇంకా చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మంచిగా కొంచెం మసాలా పోపులోనే వేసి తగినంత ఉప్పు, కారము, పసుపు అవన్నీ వేసుకున్న తర్వాత ఫిష్ ముక్కలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, అంటే కొంచెం అవి ఒక టూ మినిట్స్ ఇట్లా ఉడికి ఉడుకుతున్నప్పుడు మనం చింతపండు పులుసు వేసుకొని ఇంకా కొంచెం కలుపుకోవాలన్నమాట. మళ్ళీ అది ఉడుకుతున్నప్పుడు ఇంకా కలుపుకోవటానికి వీలు లేదు, ఎందుకంటే ముక్కలు ఇరిగిపోతాయి కాబట్టి. కలుపుకున్నా కూడా ముక్కల సైడ్ కానీ ఇట్లా మధ్యలో ఇట్లా కలిపినట్టు చేయాలి అంతే. మనం మామూలు కర్రీస్ కలిపినట్టు మాత్రం కలపలేము, ఎందుకంటే పీసెస్ అనేవి విరిగిపోతాయి. చాలా జాగ్రత్తగా వండుకోవాలి చేపల కర్రీ అనేది, జాగ్రత్తగా వండుకుంటేనే బాగుంటుంది ఫిష్ కర్రీ అనేది.
తినాలని కూడా అనిపిస్తుంది. ఇక్కడ ఫ్రై కోసం అయితే ఒక నాలుగైదు ముక్కలు తీసి ఉంచాను నేను. ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్టు, ఫిష్ మసాలా పౌడర్ ఇవన్నీ మంచిగా కలిపి పెట్టుకున్నాను. కొంచెం లెమన్ డ్రాప్స్ కూడా యాడ్ చేసుకున్నాను.
లేదు
ఇంక ఇక్కడ మా ఆయన అయితే ఫిష్ కర్రీ కోసం,
మీ డాడీ మంచిగా కూర్చొని ఫోన్ చూస్తాడు.
అరే మేము ఫోన్లు చూస్తే మీకు ఎందుకు అంత ఇబ్బంది అవుతుంది? ఆఫీస్లో కుదరదు, ఏదో ప్రయత్నం చేస్తాం.
నాకు మీ మీద కోపం వచ్చేది అదొకటే.
ఫోన్ చూడొద్దు.
మా చెల్లి చూడు ఏందన్న అది పెరుగా, Thums Up.
Little boy
Chicken curries, mutton curries masala ఉప్పు కారం వేసే విధానం బట్టి టేస్ట్ కుదురుతుంది. కానీ ఫిష్ పులుసు మాత్రం చాలా జాగ్రత్తగా వండుకోవాలి. అది ఉడుకుతుంది అనమాట. ఉడుకుతున్నప్పుడు ఇట్లా బాండిని ఎత్తి ఇట్లా ఇదే కలపటం అనమాట. చాలామందికి తెలుసు, కొత్తగా ఎవరైనా చూస్తే తెలియదు అన్నట్టుగా నేను చెప్తున్నాను. ఏ విషయమైనా తెలియదని చెప్పటం కాదండి, చెప్పను. ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందనే చెప్తాము. ఎవరైనా ఏ యూట్యూబర్స్ అయినా సరే, ఎవరి లైఫ్ ఒక్కొక్కరి లైఫ్, అందరూ ఉప్పు కారం వేసే వండుకుంటారు. అందరూ అందరం సేమ్ తింటాం. కాకపోతే మనము ఒక్కొక్కరి లైఫ్ స్టైల్ ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. ఒక్కొక్కరికి ఒక రకంగా ఇన్స్పైర్ అవుతుంది ఒక్కొక్కరి లైఫ్ అనేది.
కర్రీ ఏమో రెడ్గా ఉంది, దీంట్లోనేమో
నేను కూడా వేరే వాళ్ళ లైఫ్ చూసి కొన్ని ఇన్స్పైర్ అయ్యాను అనమాట. నా అనుభవాలతో కొన్ని ఇన్స్ ఇన్స్పైర్ అయ్యాను, రియలైజ్ అయ్యాను.
మంచిగా కలర్ఫుల్గా.
ఇట్లా ఉంటాయి కదా అట్లా.
ఏ చే అంతా బాగానే ఉంది.
కొంతమంది కామెంట్ పెడతారు, నేను అట్లాంటివి రిమూవ్ చేసి అసలు అట్లాంటి వాటికి రిప్లై కూడా ఇవ్వను. పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏం చేస్తారండి, చిన్న చిన్న యూట్యూబర్స్ ఏం చేస్తారో పెద్ద యూట్యూబర్స్ కూడా అదే చేస్తారు. అవే వండుతారు, అదే డైలీ రొటీన్ వ్లాగ్స్ పెడతారు, ట్రావెల్ వ్లాగ్స్ పెడతారు, ఇంకా రకరకాలుగా కంటెంట్ అనమాట. ఎవరైనా అదే పెడతారు, ఎవరిదైనా అదే లైఫ్ స్టైల్, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అందరం ఉప్పు కారం వేసుకొనే తింటాం. ఉప్పు కారం వేసినంత మాత్రాన టేస్ట్ రాదు కదండి, చేసే పద్ధతిలో చేస్తేనే టేస్ట్ అవుతుంది. ఏమంటారు, అవునా కాదా? ఇంక ఇక్కడ మా ఆయన అయితే చేపల కూర కోసం వెయిట్ చేసిండు. ఫిష్ కర్రీ నేనైతే బాక్స్ కట్టేసాను. ఓ పండు, ఓ పండు, చేపల కూర కోసం ఆయన కదా ఇప్పుడు కట్టేసిన, అయిపోయింది.
చెప్పు. Very good. పైసా
హీరో
హీరో. చెప్పు
నీకేమే మా ఆయన అందగాడు.
చెప్పు.
తండ్రి బిడ్డ ఇద్దరు ముచ్చటేసుకురు అనమాట. ఏమో అడుగుతా ఉండాలి డాడీని. కొంచెం కంటి కురుపయ్యి కొంచెం ఉబ్బింది, అందుకే స్కూల్కి అయితే పంపించలేదు. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి, కామెంట్ చేయండి. నాకైతే పెద్దగా తెలీదు. మా మమ్మీ అయితే పాత గోడకున్న బొగ్గు లేకపోతే అల్లం ఇట్లా మట్టిలో రుద్ది పెట్టేది. మాకు పెద్దగా ఈ గడ్డలు అంటే వేడి సెగగడ్డలు కానీ లేదంటే ఇట్లా కంటి కురుపులు అవి అయ్యేవి కాదు చిన్నప్పుడు. ఇప్పుడు పిల్లలకు ఫుడ్ కెమికల్ ఫుడ్ తింటున్నాము. ఇంకా ఇట్లా అవుతుంది పిల్లలకైతే. మనకు వచ్చినయే పిల్లలకు రావాలని ఏం లేదు, వీళ్ళకున్న నాలెడ్జ్ కూడా మనకు లేదు. ఇంకా నేను అంట్లు కడుగుతూ ఉంటే మమ్మీ నేను హెల్ప్ చేస్తాను, నేను ఇంటికాడ ఉన్నా కదా నేను హెల్ప్ చేస్తాను అని చెప్పింది. సరే ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లనే కదండి, వాళ్ళు బాగా అర్థం చేసుకుంటారు కదా. ఇంక ఇద్దరం కలిసి నేను దోమినా, మా పాప కడిగిందనమాట. ఇంకా డేక్షలు ఉన్నాయి, నేను కడుక్కుంటలే నాన్న నువ్వు వెళ్ళు అని చెప్పాను. ఇంకా నేను కడుగుతూ ఉన్నాను అనమాట. అంట్లు కడిగితే ఎక్కలేని ప్రశాంతత, ఒక పూట అన్నం లేకపోయినా సరే కానీ అంట్లు కడిగితే ఎక్కలేని ప్రశాంతత వస్తుంది నాకైతే. ఇంకా మొత్తం మీద అంట్లు అయితే మొత్తానికి అయిపోయినాయి. ఈరోజు మేము స్టోర్కి వెళ్ళాలనుకుంటున్నాము. పాప ఇంటి దగ్గర నుంచి చాలా రోజులు అవుతుంది స్టోర్కి వెళ్ళక. సరే ఈరోజు మా హస్బెండ్కి చెప్పిన నేను, నువ్వు స్టోర్కి వెళ్తాము ఈరోజు వస్తాము అని. అంటే రెండు స్టోర్స్ ఉన్నాయి కదా మాకు, ఇంకొక స్టోర్కి వెళ్దామని అనుకున్నాం అనమాట. అందుకోసము ఇంకా వర్క్ అయితే తొందర తొందరగా చేస్తున్నాము. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో ఫస్ట్ నుండి ఇంతవరకు ఓపికగా చూసిన వాళ్ళకైతే thank you so much. కొత్తగా చూసే వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో కనుక నచ్చితే. ఇంకా మేము స్నానం చేద్దామని చెప్పి ఫ్రెష్ అవుదామని చెప్పి ఇంకా రెడీ అవ్వ అయిన రెడీ అవుతున్నాం అనమాట. మొత్తం మీద స్నానం అయితే అయిపోయింది. ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి ఫాస్టింగ్ ఉంటాం కదా మేము, మా హస్బెండ్ నేను ఇద్దరు ఉంటాం కాబట్టి ఇద్దరం ఉంటాం కాబట్టి ఇంకా ప్రేయర్ చేసుకొని ఈరోజు తొందరగానే తిన్నానులేండి అన్నము. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగుండడం లేదు కాబట్టి ఇంకా ట్వెల్వ్ తర్వాత ట్వెల్వ్ ఫిఫ్టీన్కి ఏమో తిన్నాను. ఫిష్ కర్రీ, కొంచెం నైట్ది ఆలు కర్రీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. మష్రూమ్ కర్రీ మార్నింగ్ చేశాను కదా, అవి వేసుకొని తిన్నాం అనమాట. ఇంకా పాపకు కూడా పెట్టేశాను. మొత్తం మీద స్టోర్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు చిన్న వ్లాగ్ చూసి సపోర్ట్ చేయండి. Bye bye.